Taste Daily. Taste the Daily.
అందరికీ నమస్కారం అన్న, మీడియా మిత్రులందరికీ thank you, thank you so much. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ కొత్తోళమైన మా కోసం సపోర్ట్ చేస్తూ ఇంతవరకు తీసుకొని వచ్చారు. I love you so much అన్న. ఈరోజు నాకు ఈ పేరు రావడం, ఈ సినిమా రావడం కేవలం సోషల్ మీడియా. అలాంటి మీడియా మిత్రులు ఫస్ట్ ఈవెంట్కి మాకు వచ్చిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు లేకపోతే మేము లేవన్నా, ఎందుకంటే మేము చూపించేది, మీరు చేయించేది ప్రతిదీ మీరే. సో ఈరోజు మనం ఏం చేసినా కూడా, మేము ఏం చేయబోతున్నా కూడా మీడియా మిత్రుల సహాయం కావాలి. మీడియా మిత్రులు లేకపోతే ఈ లోకంలో ఏంది లేదు. ఎందుకంటే మనం ఏదైనా చేసేది, చెప్పేది, తెలియజేసేది మీరు. So first of all media మిత్రులందరికీ నా శతకోటి వందనాలన్నా, హార్ట్ఫుల్గా, మనస్ఫూర్తిగా. అలాగే సినిమా, స్కూల్ లైఫ్ సినిమా అన్న ఇది. ఈ సినిమాకి డైరెక్టర్గా చేస్తున్నాను అండ్ హీరోగా చేస్తున్నాను. ఈ సినిమా నా ఒక్కంది కాదన్నా, నాలాంటి వాళ్ళు కసితో ఉన్న ఇంటి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, మనీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా ఇబ్బందుల వల్ల కానీ ఆగిపోతున్న టాలెంట్ గురించి వెనక్కి తీసి ఈ సినిమా తీసడానికి గుర్తు చేస్తున్నామన్నా. స్కూల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక మెమరీ ఉంటుంది. ఆ మెమరీస్ అన్ని తీసుకొచ్చేది ఈ స్కూల్ లైఫ్ సినిమా. ఈ సినిమాని కొత్తోళ్ళతోనే, ఎందుకంటే నేను ఒక కొత్తోనన్నా, నాకు వేరే వాళ్ళు మా ఒక ప్రొడ్యూసర్ సార్ ముందుకు వచ్చి మా ఊరు సినిమాని తీసి నన్ను హీరోగా పెట్టారు. హీరోకి ఇప్పుడు 5 సినిమాలు హీరోగా చేస్తున్నాను. దానికి కేవలం నన్ను నమ్మిన వీళ్ళు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరూ. మీరు లేకపోతే నేను లేని ఈరోజు. నా తల్లిదండ్రులు నాకు జన్మిస్తే నా మీడియా మిత్రులు కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు పునర్జన్మించారు. మీ జన్మ ఎప్పటికీ మర్చిపోను. ఒక జూనియర్ ఆర్టిస్ట్గా కృష్ణానగర్లో స్టార్ట్ అయిన నా లైఫ్ ఇక్కడికి ఈరోజు కూర్చోపెట్టిందంటే కేవలం మీ సపోర్టు, మీ ప్రేమ. దేవుణ్ణి కోరుకునేది ఒకటే, ఈరోజు ఇంత స్థాయి ఇచ్చిన మీ అందరికీ ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఈ సినిమాని 10 మందికి పరిచయం చేసి పెద్దవాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి మా సినిమా ఒకటి ఉంది, ఆ సినిమానే స్కూల్ లైఫ్ అనే సినిమాని గుర్తు చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానా. Sir thank you sir. Time లేదు కాబట్టి ఇంకా చాలా ఉంటాయి, మా సార్ మాట్లాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
మీడియా మిత్రులకి, స్కూల్ లైఫ్ చిత్ర ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మా మీడియా మిత్రులకి ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ చిత్రం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి kiran abbavaram, తను చాలా ఒకే ఏరియా వాళ్ళు, రాయలసీమ నుంచి ఎంతోమంది హీరోలు సక్సెస్ అయ్యారు. డెఫినెట్గా మనోడు కూడా డైరెక్టర్గా, హీరోగా పెద్ద పొజిషన్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో కష్టపడి చేస్తున్నాడు. ఇప్పటికి ఆల్రెడీ 5 సినిమాలు చేశాడు. ఒక సినిమా తన ఏరియాలోనే రిలీజ్ చేసుకొని దాన్ని లాస్ లేకుండా కవర్ చేయగలరు అంటే great brother, thank you so much. అలాగే ఈ స్కూల్ లైఫ్ చిత్రంలో కూడా ఎంతోమంది ప్రజలే ప్రొడ్యూసర్ అవుతూ, అలాగే బ్రదర్ ప్రొడ్యూసర్గా చేస్తూ ఇంతమంది క్రౌడ్ తోటి చేస్తున్న ఈ చిత్రం మన రెండు భాషల్లో, ఇతర భాషల్లో కూడా పెద్ద సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంటైర్ టీమ్కి కంగ్రాట్స్ తెలియజేసుకుంటూ, సినిమా అనేది కష్టపడే ప్రతి వ్యక్తులకి అద్భుతమైన లైఫ్ ఇస్తుంది. అలాగే వీళ్ళందరూ కూడా గొప్ప లైఫ్ ఇస్తుంది, ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ గురుదేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నా పేరు సావిత్రి కృష్ణ. సో నిజంగా అసలు మాటలు లేవు మహేష్ గారి గురించి చెప్పడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ thank you so much వచ్చినందుకు. ఇక్కడ అంతా వచ్చిన పెద్దలందరికీ నా తరపు నుంచి thank you so much. And Kiran Abbavaram గారికి thank you so much. And మన సముద్రం డైరెక్టర్ సార్కి కూడా thank you so much వచ్చినందుకు. సో వన్ వర్డ్లో చెప్పాలంటే మహేష్ గారు పెద్ద పెద్ద హీరోలకి ఏం తక్కువ కాదనిపిస్తుంది. సో ఇంత ఈజీగా ఆయన లైక్ అనుకుంటారు, ఆడియన్స్ అనుకుంటారు ఇంత ఈజీ ఆ సినిమా అని. బట్ సినిమా తీయడం ఎంత కష్టం, అది బయటకు తీసుకురావడం ఎంత కష్టం అంటే మీకు తెలియపరచాలి అంటే ఈయనే ఎగ్జాంపుల్. ఓకే, సో ఒక క్రౌడ్ ఫండ్తో ఈ సినిమాని స్టార్ట్ చేయడం really great. Thank you sir, thank you so much giving నాకు ఆపర్చునిటీ ఇచ్చారు.
Thank you, thank you madam.
Thank you so much.
Thank you madam.
And producer sir thank you so much. ఇక్కడ వచ్చిన గోపి వర్మ గారు అండ్ ఎవ్రీ వన్ నాకు బ్లెస్సింగ్స్. అండ్ మీడియా వాళ్ళకి నిజంగా దానికంటే ఎక్కువ thank you. Because మీరు మమ్మల్ని ప్రజెంట్ చేస్తారు ఎక్కడ వెళ్ళినా కూడా, మీ వల్లనే మేము బయటకు వస్తాం. And audience also everyone thank you so much ఇక్కడికి వచ్చినందుకు అండ్ మాకు ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు, ఇంత మాకు ఎంకరేజ్ చేస్తున్నారంటే really I'm grateful today. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. సో నేను ఇది మూడో సినిమా ప్రొడ్యూస్ చేయడం. ఒకటి రామ్ గోపాల్ వర్మ సినిమా కథని ఓటీటీకి చేశాను. అండ్ రాయలసీమ ప్రేమ కథ అని రెండు యాంకర్ రవి హీరోగా మన గోపివర్మ డైరెక్టర్ చేశాడు. అది సెకండ్ సినిమా, షెడ్యూల్ జరుగుతుంది. సో ఇది థర్డ్ సినిమా. నాకు మహేష్ రాయలసీమ ప్రేమ కథ అప్పుడు నాకు పరిచయం అన్న, మన జెన్యున్ పర్సన్ మహేష్, చాలా ఇంటెలిజెంట్ పర్సన్. సో ఒకసారి ఇట్లా అన్న ఇట్లా జరుగుతుంది ఈ సినిమా, క్రౌడ్ ఫండ్ అంతా హెల్ప్ చేశారు సొసైటీ, మనకు ప్రజలంతా చాలా హెల్ప్ చేస్తున్నారు. సో నేను కూడా ఇల్లు అమ్మేసాను అన్న, మనకి తక్కువ వస్తుంది, మనం కమర్షియల్గా పెద్ద సినిమా చేయాలి, థియేటర్లో మనం రెండు స్టేట్లలో మన సినిమా వాగిపోవాలనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి నేను కూడా ఒకే మాట చెప్పాను, మహేష్ అదేమైనా కానీ నేను చూసుకుంటా, నువ్వు ప్రొసీడ్ అయిపో అని చెప్పి. షెడ్యూల్ కూడా ఆగస్ట్ 2 నుంచి సెప్టెంబర్ 2 లోపు షెడ్యూల్ ఫిక్స్ చేసేసాం. వన్ షెడ్యూల్లో క్లియర్ అయిపోద్ది. డిసెంబర్లో అనౌన్స్మెంట్ కూడా చేస్తాం రిలీజు. ఓకే మూవీ. కానీ మీడియా మిత్రులందరికీ చాలా ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం, సపోర్ట్ చేస్తున్నందుకు. అంటే రాయలసీమలో ఎక్కడో ఉన్నా అసలు ఎక్కడో తెలియని మార్కెట్కి తెలియని ఒక పర్సన్ని తీసుకొచ్చి హీరోగా మీరు ప్రజెంట్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నేను ఇలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తాను కూడా ఖచ్చితంగా. ఫ్యూచర్లో కూడా చాలామందికి ఎవరు ఏం కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.